కార్మికుల పొట్టగొట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్స్ ను రద్దు చేసి గతంలో ఉన్న విధంగా 29 కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని బీఆర్టీయూ రాష్ట్ర కార్యదర్శి మంచె నరసింహులు డిమాండ్ చేశారు. సిద్దిపేట బిఆర్టియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కార్మికులు ఎన్నో ఏండ్ల పోరాట ఫలితంగా సాధించుకున్న చట్టాలను కేంద్రం రద్దు చేసి వాటి స్థానంలో ఎందుకు పనికిరాని 4 కోడ్లను తేవడం శోచనీయమన్నారు. కేంద్రం తెచ్చిన 4 కోడ్స్ రద్దయ్యే వరకు తమ పోరాటం ఆగదన్నారు. కోడ్ల రద్దు కొరకు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆదివారం సిద్దిపేటలో కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని టీటీసీ భవన్లో జరిగే ఈ సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో బీఆర్టీయూ నాయకులు శ్రీనివాస్, బండారి నరసింహులు, సంజీవులు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
రాకముందు పోరాడి తెచ్చుకున్నటువంటి హక్కులను ఈరోజు కేంద్ర ప్రభుత్వం 29 చట్టాలను 4 కోళ్లుగా విభజించి ఇలా కార్మికుల పుట్టగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఇది అన్ని కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకించిన ఇలా ప్రభుత్వానికి ఇలా పట్టించుకునే పరిస్థితి లేదు. మరి కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి వెంటనే ఈ 4 కోళ్లను వెనక్కి తీసుకోవాలి. ఈ 4 కోళ్ల వలన కార్మికులకు భద్రత లేదు, మరి కనీస వేతనాలు అమలయ్యే పరిస్థితి లేదు, మరి సంఘాలు పెట్టుకునే పరిస్థితి లేదు, మరి చర్చలకు పోయి కూర్చునే పరిస్థితి లేదు, మరి ఇలా ధర్నాలు చేసే పరిస్థితి లేకుండా ఈఎస్ఐ, పిఎఫ్ ఏది కనీస అవసరాలు కూడా లేకుండా ఇలా కార్మికులకు చేసే పరిస్థితి చేస్తూ ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా ఈ కార్మికుల గోస ఇలా వారికి తెలియాలి. మరి అదే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చట్టాలను అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది వెంటనే మానుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే 29 చట్టాలను రద్దు చేస్తూ 4 కోడ్లుగా మార్చి కార్మికులను పొట్టగొట్టేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఆ కోడ్ల సిస్టాన్ని తక్షణమే రద్దు చేయాలి. లేనట్టయితే ఈ దేశంలోనే కార్మిక చట్టాలన్నీ, కార్మిక సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ధర్నా, మరో రైతు ఉద్యమం లాగా మేమంతా కూడా కార్మికులం అందరం కదిలి ధర్నాలు చేసి మేము ఆ చట్టాలను రద్దు చేసే వరకు కూడా వదులుకోమని చెప్పి తెలియజేస్తూ, సిద్దిపేట జిల్లాలో రేపు టీటీసీ భవన్లో జరిగేటువంటి ఏదైతే సమావేశం ఉందో దాంట్లో సిద్దిపేట జిల్లాలో ఉండేటువంటి కార్మికులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని రేపు జరిగేటువంటి సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా 12 తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో ప్రతి కార్మికుడు పాల్గొని మన హక్కుల సాధన కొరకు ప్రతి ఒక్కరు పాల్గొని ఆ 4 కోట్లను తక్షణమే రద్దు చేపియాలని చెప్పేసి తెలియజేస్తూ.